అన్ని ఒక ఆయుర్వేద రైతుని మా క్షేత్రంలో ఉన్నటువంటి అన్ని రకాల పంటలు ఉక్ష పండించడం జరుగుతుంది ఈ ఉత్పత్తులన్నీ నెల్లూరులో ఎగ్జిబిషన్ కొన్ని సేల్గా పెట్టడం జరుగుతుంది మాగుంట లేవట్టు ఇచ్చిరెడ్డి కళ్యాణ్ మండపంకి ఎదురుగుండా పెట్టున్నాం కార్డియాలజిస్టు శ్రీనివాసరాజు గారు హిమ్స్ హాస్పిటల్లో ఉన్న ఆయన ఉన్నారు దీని ముఖ్య ఉద్దేశం మా ఈ ఏంటంటే అన్ని ఏంటంటే ఆయుర్వేదిక్ పద్ధతిలో పండించడం వల్ల ఎన్నో న్యూట్రెంట్ వాల్యూస్ ఉంటాయి దీంట్లో వచ్చి డయాబెటిక్ పేషెంట్ కోసం కీటో మ్యాంగో అనేది మనకు ప్రసిద్ధమైంది అదేవిధంగా నిరుద్యాహాన్ని అనే మామిడి ఉంటుంది కొన్ని రకరకాల మామిడి అక్కడ దొరుకుతాయి ఈ మామిడి పండుతో పాటు అతి విలువైనటువంటి అత్యధిక జింక్ ఉండేటువంటి ఐరన్ ఉండేటువంటి శ్వేతసంగి అనే బియ్యం అత్యధిక కుంకుమీన్ ఉండేటువంటి లకడా కర్మరి ఒక్కటే ఒక పాయి ఉండేటువంటి అఖండ వెల్లుల్లి అదేవిధంగా అన్ని రకాల పప్పు దినుసులు హైలీ ఓలిక్ యాసిడ్ ఉండే వేరుశనగ హైలీ సిలియం నువ్వులోనే ఎద్దుగాను ఇవన్నీ ఏంటంటే ఒక ఒక కుటుంబానికి సరిపడే అన్ని రకాల పంటలు మేము ఆ క్షేత్రంలో పండించడం జరిగింది ఇది మా నెల్లూరు ప్రజలకి ఏంటంటే సహజంగా మేము ఈ పంటలను అన్ని దేశాలకు ఈ సంవత్సరం నెల్లూరు ప్రజల కోసంగా ఎగ్జిబిషన్ కౌన్సిల్ మొత్తం కొరియర్లో మీ బంధువులు ఎవరున్నా కానీ హోమ్ డెలివరీ మేము ఫ్రీగా చేయాలని అనుకుంటున్నాం ఆ టాస్క్ భరించి కార్గో చార్జెస్ మేము భరించాలనుకున్నాం ఇది నెల్లూరు ప్రజలు అందరూ వచ్చి మీరు సద్వినియోగం చేసుకొని ఈ బంధువులకు మంచి ఇవ్వాలని కోరుతుంది మాగుండి లేవట్ లోని చిత్రరెడ్డి కళ్యాణం మనకు అన్నమయ్య సర్కుల్ ఎదురుగొని చిత్రరెడ్డి కళ్యాణం గ్రౌండ్ లో ఉంటుంది దీనికి వచ్చి కిమ్స్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ శ్రీనివాసరావు గారు వస్తున్నారు ఇరవై తొమ్మిది బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకి ప్రా ప్రారంభం జరుగుతుంది దీనికి నెల్లూరు పూర్వ ప్రాజెక్టులు బయట ఉన్న బంధువు మిత్రుల తెలియజేయ తెలియజేస్తే అతను ఆదరు కావాలని కోరుకుంటూ ఈ ఈ ఈ ఎగ్జిబిషను ఇరవై రోజుల దాకా ఉంటుందని ఆశిస్తున్నాము ఇవన్నీ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం ఓకే థ్యాంక్ యూ